ఎలా ఉన్నారు? మళ్ళీ రోజు అయితే మళ్ళీ మనం వచ్చేసాం. మన బండి ఇందాల మన సొంత పొలం అనేది రోటావేటర్ వేసాం కదా, అదైతే అయిపోయింది. ప్రజెంట్ మన బావ వాళ్ళదే ఒక ఎకరన్నర అయితే రోటావేటర్ అయితే ఉంది. మళ్ళీ అది అయితే ఇది వచ్చేసి చేను పెసర చల్లాం ఆల్రెడీ. అంతకుముందు ప్లవ్ వేసిన దాని మీద గొర్రె తోలి పెసర అనేది చల్లాం, రొట్ట అనేది బాగా పట్టింది. ఇప్పుడు దాన్ని అయితే మనం రోటావేటర్ అయితే వేస్తున్నాము. చూడండి చూపిస్తా, అది దేనివల్ల చల్లు మళ్ళీ ఇప్పుడు ఎందుకు రోటావేటర్ వేస్తున్నాం అనేది కూడా చూడండి చూపిస్తా. కనిపిస్తుంది కదా పెసర రొట్ట వచ్చేసి ఎలా వచ్చిందో మన చేనుకి. మనకి అంటే ఇది వచ్చేసి మిరప తోట వేసే గడ్డ. ఇప్పుడు ప్రజెంట్ ఇది ఒక ఎకరన్నర బిట్టు సుమారు ఎకరన్నర అటు చిల్లరగా ఉంటుంది. ఆ మిరప తోట వేయడానికి అయితే వీళ్ళు ప్లవ్ వేసారు. ప్లవ్ వేసిన దాని మీద బలం లేదని గొర్రెదోలి పెసలు అయితే చల్లు, పెసలు పెసరే పెసరే పెసరగా అయితే చల్లు. అదైతే ఇప్పుడు రోటావేటర్ వేస్తున్నాం బలం కోసం. నారు అనేది ఏతకు వచ్చింది మిరప నారు, ఇంకో వారం రోజుల్లో నారు ఏతకు వచ్చింది. అందుకనే ఇప్పుడు రోటావేటర్ అయితే కొంచెం చేనుకు కూడా బలంగా ఉంటుంది, బని మనకి నారు కూడా కొంచెం బలంగా ఉంటుందని, ముందు కట్టలు పోసే వారం తగ్గిద్దని ఎలా అయితే పెసర రొట్ట అనేది మాకెళ్ళి రోటావేటర్ అయితే వేపిస్తాము చల్లిన దాని మీద. రొట్ట అంటే మరీ ఎత్తు పెరగలేదు, రొట్ట ఎదిగిన బట్టికి బాగానే సరిపోయింది, బాగానే ఉంది. గొల్ల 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 అయింది బాగానే, కొంచెం తేమ ఉంది కనిపిస్తుంది కదా. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి సాకలు పోతున్నాయి. మనకి ఇలా వేయటం వల్ల ఏంటంటే బెనిఫిట్ వచ్చేసి కొంచెం మందు కట్టలో పోసుకునే వ్యవహారం అయితే కొంచెం తగ్గిద్ది. అంటే కొంచెం చేను కొంచెం బలం ఉన్న రొ రొట్ట కొంచెం గడ్డి మురగటం కొంచెం బలంగా అయితే ఉంటుంది చేను. అందుకని ఇలా మాకి మా సైడ్ మొత్తం అంతే ప్లవ్ వేసి ప్లవ్ పైన కల్టివేటర్ తోలి కల్టివేటర్ తోలి ఇవన్నీ చల్లటం వల్ల వర్షాలు అంటే మనకి వాన వర్షాకాలం తేపకో జల్లు పడతాయి కదా, ఆ జల్లులకి తేపకో జల్లుకి తేపకో జల్లుకి అలా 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 రొట్ట పెరిగి మనకి చేనుకి ఇలా రోటావేటర్ వేసుకోవడం వల్ల ఇలా భూమిలో కలిసిపోతుంది కాబట్టి బలం అనేది అయ్యి కొంచెం మొక్క అనేది కొంచెం దృఢంగా బాగుంటుందని ఈ కొంచెం బలంగా రావడం కోసం అయితే మేమైతే ఇలా రోటావేటర్ అయితే వేస్తాం. పెసర పెసరనే కాదు ఇంకేదైనా జీలుగులు ఆ టైపు కూడా జీలుగులు, పెసర, మన మినుము ఇలాంటి ప్రతి ఒక్క పంటకే మేము ఇలానే ప్లవ్ వేసి గొర్రె చల్లేసి మళ్ళీ తర్వాత రోటావేటర్ అయితే వేస్తాము. కొంచెం తేమ ఉండటం వల్ల చుట్టుపోయింది అనుకుంటా. బాగా ఎండ ఆగిండు.
మనకి వచ్చేసి అంటే సైడ్ చైన్లు వదులు ఉన్నాయి. బండి గొర్రెకెళ్ళి వచ్చిందిగా, ఆ మూలకి ఈ మూల రోటావేటర్ కొడదంటే సైడ్ చైన్లు టైట్ చేసి అందుకే ఆపింది బండి. కొంచెం లైట్గా తేమ ఉంది, నల్ల చెక్కు చైన్ వచ్చేసి నల్ల చైను. తిరిగిన దాంట్లో ప్రజెంట్ తిరిగిన దాంట్లో తిరగకుండా ఉంటే పర్లా, తిరిగిన దాంట్లో తిరిగామంటే చుట్టుపోయినట్టే. ఇక ఆల్రెడీ ఆడ చుట్టుపోయే సూచన కనపడి ఎటో చుట్టూ పోకుండా ఆగింది. తిరిగిన దాంట్లో తిరిగితే ఇలా వచ్చిన దాంట్లో చుట్టుపోయి చుట్టూ పోయిందంటే మనకి మామూలుగా ఉండదు. ఇక రోడ్డు మీద పోయి ఎత్తి గోల గోల చేస్తారు రైతులు, అంటే రోడ్డు మీద తిరిగే వాళ్ళు. అందుకనే తిరిగిన దాంట్లో తిరగొద్దని చెప్పా. బండి five forty load second సరే డబల్ పీటీవీలా సింగిల్ పీటీఓలోనే ఉంది. ఇందాక మన పొలం వేసింది కూడా సగం సింగిల్ పీటీఓలో వేసాం, సగం డబల్ డబల్ పీటీఓలో వేసాం. పెసర రొట్టకి అంటే ఇన్ని లాభాలు, లాభం అనేది ఎలా ఉంటుంది అంటే ఇది మనకి కొంచెం బెట్టకుండి చేతికి అందొచ్చింది కాబట్టి రోటావేటర్ వేస్తున్నాం. రోటావేటర్ అయిన పక్షంలో దీన్ని కొంచెం కనుక ముసురు తగులుకుందంటే ఇక మన పనే ఉంటుందా చూసుకో. మనకి అలా పడేస్తే చాలు ప్రజెంట్ దుక్కి కూడా అలా పడేస్తే మనకి తర్వాత ప్లవ్ మళ్ళీ ఇప్పుడు దీన్ని గొర్రె తోలుకున్నాం కదా, గొర్రెలు గొర్రెలు అయితే భూమిలో సాయంత్రం కలిసిపోద్ది. మళ్ళీ మళ్ళీ ఇంకోసారి రోటావేటర్ వేయాల్సింది ఎలాగా. ఇప్పుడు దోలి ఇవాళ గ్యాబ గాలి ఆడిచ్చాం కాబట్టి ఇవాళ ఇవాళ కొంచెం గట్టి రేపు గంటే గట్టిగా వేస్తే రేపు సాయంత్రం దాకా మళ్ళీ ఎల్లుండు ఒక్కసారి గొర్రెలు లేక తోలుకున్నాం అంటే భూమిలో కలిసిపోద్ది. ఇంకొకసారి గొర్రె మూల అడ్డమో తోలుకొని మళ్ళీ రోటావేటర్ వేసుకొని సాళ్ళు తోలుకొని మొక్క వేసేసుకోవచ్చు. మనకి ఈ మా సైడ్ ఎక్కువ పెసలే చల్లుతుంది, జీలుగులు కూడా జల్లేవాళ్ళు ఉంటారు కొంతమంది. జీలుగులు వచ్చేసి ఉంటాయి కదా, జీలుగులు అయితే మనకి ఇప్పుడు చిన్న ముసురు పట్టింది అనుకో జీలుగులు, ఇక బండి అందుకోలేము ముసురు బండి కాడికి అయ్యే ఎత్తుంటే వాటిని రోటావేటర్ వేయాలన్నా ఇబ్బంది, రోటావేటర్ వేద్దామన్నా చుట్టూ పోతే మనకి డిస్క్ వేద్దామంటే మా సైడ్ యారా డిస్క్ మేమేం వాడం, మాకు అసలు యారా డిస్క్ అనేది తెలియదు. మన సైడ్ ఈ ఏడే యారా డిస్క్ అని అడుగుతున్నారు, అంటే మనకు లేదు యారా డిస్క్. మనం మనం ఇంకెక్కడన్నా ఇప్పుడు చూడాలి సెకండ్స్లో ఏడన్నా యారా డిస్క్లు ఏమన్నా తగిలితే మంచివి. యారా డిస్క్ కూడా తీసుకుంటే ఇలాంటి వాటికి రొట్ట ఉంటాయి కదా, పెసర రొట్టెలు, జీలుగులు, అలాగే గడ్డి చేలు ఉంటాయి కదా, ఆ గడ్డి కూడా బలమే మనకి. ఇప్పుడు సూపర్తో ఒక్క ఇది వేసుకున్నా కదా, ఇప్పుడు రేపు గాలాడినిచ్చి రేపు రెండు ఒక్క రెండు కట్టలు మూడు కట్టలు సూపర్ చల్లి గొర్రె అనేది దోలితే దెబ్బకే అంతా స్మాష్ చేతికి బాగా బలం సూపర్ చల్లడం వల్ల. సూపర్ చల్లుకున్నట్టు అయితే చుట్టూ పోయింది అనుకుంటా. అలానే చుట్టుకుపోయింది చుట్టుకుపోయింది చుక్కలు కానతే పడవాలంటే అంటే రోడ్డు ఉందిగా పక్కన, అది మా border, Andhra Telangana border road అది. అంత నిదానంగా ఎత్తే ఎట్ట వదిలిద్ది.
మనకి టైం వచ్చేసేమో పొద్దు దాడుతుంది, ఆరున్నర అయింది కరెక్ట్గా. ఇంకో పావు గంట అయితే మనకి వీడియో కూడా స్మాష్ అయ్యి వీడియో కూడా రాదు సరిగ్గా. చుట్టూ పోయింది, బండి ఎగుతున్నాడు, చుట్టూ పోయినట్టు లెక్కే.
రే ఇరుకుపోయిద్ది, ఇంకా ఇంకా ఇరుకుపోయిద్ది.
రోడ్డు మీద
ఆ రోడ్డు మీద అది అది ఇరుకుపోయిద్ది. రే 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 జారిపోయిద్ది.
రేపు మధ్యాహ్నం వేరా ఎగదాం చెప్తుంది. రోడ్డు మీద కొడితే కొద్దిగానే పోద్దిగా. ఆడకొట్టు రోడ్డు మీద తరుమును.
హోగయ్యా ఫ్రెండ్స్, చుట్టుకుపోయింది. దాంట్లో నల్ల చేను అవ్వటం కొంచెం తేమ ఉంది. ఇక నారైతే ఇక ఇక్కడ పోసిండు మా బావ, బావ వాళ్ళదే. రెండు మట్లు చచ్చిపోయింది, ఇంకొక రెండు మట్లు ఉంది నారు. తెగులు అనేది వచ్చింది, ఎర్ర తెగులు టైప్ వచ్చింది. చూసే టైము ఎగదా అంటే చల్లబడింది కదా, నల్ల చేను అయ్యేపాటికి కొంచెం ఎగదాన తీస్తుంది. చుట్టూ పోయింది. ఇది కనిపిస్తుంది చూడండి, కనిపిస్తుంది కదా దరికాన, ఆ దరికాన ఈ దరికాన మధ్యలో ఒక కాన, మూడు కానాలకు మందం చుట్టుపోయింది. మొత్తం చుట్టుపోలేదు. వాళ్ళు ఇప్పుడు మనం రోడ్డు మీద వేసా కదా, అలా మనకి రోడ్డు మీద వేస్తే ఏంటంటే అదురుడికి వైబ్రేషన్కే పట్టింది మట్టి మొత్తం పోద్దని అలా రోడ్డు మీద వేస్తున్నాం. అలా రోడ్డు మీద వేయటం వల్ల ఏంటంటే మనం తిట్లు తినాలి. అలా రోడ్డు మీద వేస్తే అలా ఊడిపోద్ది. అట్లా రోడ్డు మీద వేయటం వల్ల అలా వైబ్రేషన్కి అదురుడికి పూసాలు మొత్తం కదిలితాయి. రోటావేటర్ కూడా ఆ రోటావేటర్కు ఉన్న బోల్డ్ పూసాలు కూడా కదిలి బోల్డ్లు బ్లేడ్లో ఉన్న మట్టి గిట్టి మొత్తం దెబ్బ డోరుకున్న మట్టి కూడా డోరు కింద పడిద్ది. అట్ట వేయటం వల్ల అట్ట వేయటం వల్ల ఏంటంటే ముందు మన రైతులతో తిట్లు తినాల్సి వస్తుంది రోడ్ల మీద ఎత్తే. అట్ట రైతు అంటే ఇప్పుడు రోడ్డు మీద బైకులు తిరిగే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే తిట్టుకుంటారు. లేకపోతే పొడుచుకోవడానికి పెద్ద ఇది కాదులే కానీ పొడుచుకోవాలంటే సుక్కలు కానొస్తాయి. మాకు ఇక గొర్రెల టైం మేకల టైం అయ్యింది ఊళ్ళో, రోడ్డు నిండా అయ్యే ఇంటికి వెళ్ళిన దాకా. మా ఓ మేక ఎత్తుకెళ్తా.
మా మామ వాళ్ళయే అంటే గట్టిగా వచ్చి ఇద్దరే, మా అన్నయ్య మా మామ వాళ్ళ ఇద్దరే, మా అన్నయ్య మొత్తం అంటే ఒక యాభై శాలరీలు దాకా ఉంటాయి ఇద్దరి మీద. మన నార అయితే ఇక్కడే పోసాం మనది. మన నార వచ్చేసి ఏతకు వచ్చేసింది. ఈ మట్టిలో దర్రి మట్టు సాయంత్రం ఆ ఫెన్సింగ్కి వెళ్ళి ఆ క్లాత్కి వెళ్ళి మన మట్టు మూడు మట్లు అయితే పోసాం. మూడు మట్లు కూడా ఏతకు వచ్చింది. రేపు అయితే ఇంకో విషయం మీకు చెప్దాం అనుకున్నారు, రేపు మొక్కేద్దాం అనుకుంటున్నాం ముఠా వాళ్ళు దొరకట్లేదు. ముందు ఖాళీ లేరంట ముఠా వాళ్ళు, ఒప్పుకున్నాయి ఉన్నాయి అంటున్నారు. రేపు ఒక్కరోజు ఎలాగోలా మాది వేస్తే మన మూడు ఎకరాలు నార అనేది బాగా ఏతకొచ్చేసి ఉందని అయితే అడుగుతున్నా కూడా మరి ఏం చెప్పట్లేదు. చూడాలి, కుదిరినంత వాటికి రేపు నాటేసేటట్టు ట్రై చేయాలి మేము. లేదంటే మళ్ళీ ముసురు పట్టిందంటే కొంచెం అది సౌడు చేయను, మళ్ళీ దిగైతే కాదేమో అని అది ఒక ఇబ్బంది పడాల్సి వస్తుంది. సరే ఫ్రెండ్స్, మరి ఉంటా ఇక మరి, బాయ్.